నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మ.
ఆషాఢ మాసం ప్రారంభమవుతోంది. ప్రారంభమవుతూనే చక్కగా వారాహి నవరాత్రులు అవ్వచ్చు. సెకండ్ డేనే ఆదివారం వస్తోంది. ఆదివారం పుష్యమి నక్షత్రం, పుష్యార్క్య యోగంతో వస్తున్నటువంటి రోజు.
అవును. రైట్.
మరి ఆ రోజున అలాగే పూరి జగన్నాథ్ స్వామి రథయాత్ర కూడా జరుగుతుంది.
అవును.
స్వామికి చేసేటటువంటి అత్యంత అద్భుతమైన క్రతువుల్లో రథయాత్ర ఒకటి అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అవును.
చార్ధామ్ యాత్రల్లో పూరి జగన్నాథ్ కూడా ఒక యాత్రగా చెప్తూ ఉంటారు.
యాత్రగా. అవును. అవును.
రైట్, చెప్పండి, ఈ రోజున ఎలా వినియోగించుకోవచ్చు?
తప్పకుండా. ఎందుకంటే మనకి ఇక్కడి నుంచి వచ్చేప్పటికి ఏంటంటే ఈ జూలైలోనే మధ్య భాగంలో ఎప్పుడైతే రవి కర్కాటకంలోకి సంక్రమిస్తాడో అప్పటి నుంచి మనం దక్షిణాయనం ప్రారంభమవుతుంది.
అవును,
సో ఇదే నెలలో మనకి దక్షిణాయనం అనేది కూడా ప్రారంభమవటం అనేది ఉంటుంది.
వచ్చేస్తాం.
సో ఈ దక్షిణాయనంలో ఎప్పుడైతే సూర్యుడు వస్తాడో ఈ శత్రువు యొక్క ప్రతాపం పెరుగుతుంది, మన సూర్యుడి ప్రతాపం కొద్దిగా తగ్గుతుంది. సో అందుకని ఇక్కడి నుంచి ఏంటంటే ఈ దుష్టగ్రహాల ప్రాబల్యం పెరగటం అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడి నుంచి ముఖ్యంగా ఈ జూలై నుంచి వరుసగా మనకి రేపు మళ్ళీ ఏదైతే మకర సంక్రమణం వచ్చేదాకా కూడా ప్రకృతి వైపరీత్యాలు అనుకోండి, వివిధ పార్టీల మధ్య ఉండే గొడవలు అనుకోండి, ఇలా కొన్ని కొన్ని నెగిటివ్ కూడా ఉంటాయి. సో ఇక్కడ ఈ ఆదివారం పుష్కమి యోగం అనేది ఏదైతే ఉంటుందో అంటే ఇక్కడి నుంచి మనం సాధ్యమైనంత వరకు కూడా చంద్రుణ్ణి మరింత బలోపేతం చేసుకోవాలి మనందరం కూడా. సో అలాంటి వాటికి ఈ ఆదివారం పుష్కర యోగం. సో ఆదివారం పుష్యమి నక్షత్రం కలిస్తే అదొకటి, గురువారం పుష్యమి నక్షత్రం అదొకటి, ఈ రెండు కూడా మనకి విశిష్టమైనవని చెప్పి గతంలో కూడా చాలాసార్లు మనం చెప్పుకోవడం అనేది ఉంది.
అవును, జరిగింది.
సో ఇక్కడ మనకి ఏంటంటే మరికొద్ది రోజుల్లోనే మరి సూర్యుడు దక్షిణాయనం ప్రారంభమవుతుంది కర్కాటకంలోకి ప్రవేశించాక. సో దానికి ముందుగా మనం సూర్యుడిని యొక్క ఆరాధన చేసుకుని కూడా మనందరం ఎంతో కొంత మెరుగుపడాలి, మన ఆరోగ్యాలు బాగుండాలి. అందుకని ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఇక్కడి నుంచి ఇంకా ఈ వాతావరణ పూర్వకంగా వచ్చే రోగాలు పెరుగుతాయి.
ప్రబలతాయి
ఈ క్రిమికీటకాల వల్ల అయితేనేమి, వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల అయితేనేమి, ప్రతి ఒక్కరికి ఏదో రకమైన సుస్థి ఉంటుంది.
ఉంటుంది.
సో అలాంటి సుస్థిలు అధిగమించడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. తర్వాత రెండోది ఏంటంటే మనకి ఇక్కడ మనం సూర్యుడిని నారాయణుడి స్వరూపంగానే చెప్తాం. అలాంటి నారాయణుడి యొక్క మరొక పరమోత్కృష్టమైనదే ఈ పూరి జగన్నాథుడు.
సో మరి అలాంటి జగన్నాథుడు ఈ పుష్కర యోగం. తర్వాత మీకు మరొకటి ఏంటంటే, నిజంగా చెప్పాలంటే ఈ పూరి ఉత్సవాలు, రథోత్సవాలు ఏవైతే ఉంటుందో దాని చరిత్ర కనుక చదివినప్పుడు జ్యేష్ఠ శుద్ధ విధి అనేదే కాదు, అది పుష్యమి నక్షత్రంతో కూడి వస్తే మరింత విశిష్టమైనది అని చెప్పి
ఓ ఓ అద్భుతం. ఈసారి అలాగే వస్తుంది అయితే.
కదా. అందుకని మనకి ఇటు జగన్నాథుడిని పూజించటం, తర్వాత ఇక్కడ ఈ ఆదివారం పుష్కర యోగం రావటం. ఈ ఆదివారం పుష్యయోగంలో మనం గతంలో కూడా చెప్పాం, ఏ సాధన చేసినా కూడా అది 10 రెట్లు దాని యొక్క పుణ్య ప్రభావం పెరుగుతుంది అని చెప్పి.
అద్భుతం.
సో అందుకని ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే, ఒకటి డైరెక్ట్గా జగన్నాథుడిని కొలవటం, లేదు అంటే సూర్యుడిని ఆరాధించడం. సో సూర్యుడిని ఆరాధించాలి అనుకునే వాళ్ళు మొదట వాళ్ళకు ఒకసారి చెప్తాను. సో ఈ సూర్యుడిని ఆరాధించవలసిన వాళ్ళు ఏంటంటే, ఈరోజు వారు స్నానం చేయవలసిన నీటిలో దొరికితే గనక గులాబీ రేఖలు ఉంటాయి కదా, ఆ గులాబీ రేఖలు కలిపి స్నానం చేయటం అనేది మంచి పద్ధతి. ఒకవేళ మరి అందరికీ గులాబీ పూలు దొరికే సౌలభ్యం లేకపోతే రోజు వాటరే కలపాలి దాంట్లో. కానీ కొద్దిగా శ్రేష్టమైతే కనుక గులాబీ రేఖలు కలపడమే. అలా చేసి స్నానం చేస్తే మనము సూర్యుడికి రెడీ అయినట్టే, సో పరిశుద్ధమైనట్టు.
పరిశుద్ధంగా.
సో పరిశుద్ధం అంటే మళ్ళీ వేరే భాష మారిపోతుంది కానీ పవిత్రత,
ఓకే, పవిత్రమైనట్టు.
పవిత్రమైనట్టే.
ఓకే.
సో అందుకని ఆ పవిత్రమైన శరీరము మనకి ఆయన కోసం సంసిద్ధమవుతుంది. ఆ సంసిద్ధమయ్యాక మనము రెండు, ఒకటి ఏంటంటే కొలవాలి అనుకున్నప్పుడు సూర్యుడి యొక్క మంత్రం ఓం గృణీ సూర్యాయ నమః.
గృణి
గృ రెండో ఘ, రెండో ఘ, రెండో ఘ గృణి.
ఘ ఒత్తు ఘ.
సో గృణీ సూర్యాయ నమః అనేది కనీసంలో కనీసం 10 సార్లు, లేదంటే 108 ఎప్పుడు చెప్పేలాగా. సో మినిమం అయితే ఖచ్చితంగా 10 సార్లు అయితే కొలవాలి. లేదు ఏదైనా సరే ఒక స్విచ్ వర్డ్ అనుకుంటే కనుక సన్ఫ్లవర్. సో ఈ సన్ఫ్లవర్ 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 అనేది చదువుకోవాలి.
సన్ఫ్లవర్ ఎలా అయితే సూర్యుడిని చూస్తూ తిరుగుతుంది కదా, పొద్దు తిరుగు.
రైట్. ఆ సూర్యుడు కూడా మనకి అన్ని దిక్కులా కాపాడాలి అని చెప్పి, అంటే మన సమస్య ఏ దిక్కు నుంచి వచ్చినా కూడా ఆ సూర్యుడు దాన్ని మనకి అధిగమించే శక్తి సామర్థ్యాలు ప్రసాదించాలని కోరుకోవటం.
కరెక్ట్, సూర్యుడు
సో అది సూర్యుడి యొక్క తేజస్సు మనలో అణువణువున నిండిపోవాలని కోరుకోవటం. తర్వాత రెండోది, ఇందాక మనం చెప్పుకున్న ఏదైనా సరే ఈ రోజు చేసే ఒక కొత్త పూజ అనుకోండి, లేదా ఒక కొత్త జపం అనుకోండి, ఏది చేసినప్పటికీ కూడా అది కూడా బలోపేతం అవుతుంది అని చెప్పి. ఇక్కడ మనకి ఏంటంటే అనుకోకుండా రెండు వచ్చాయి, అంటే జగన్నాథుడి యొక్క ఇదే అని. సో జగన్నాథుడి యొక్క అవతారంలో కనుక గమనిస్తే కనుక మనకి ఏ యొక్క దేవతామూర్తిలో కూడా లేని విశిష్టత. అంటే ముఖ్యంగా ఇవేమి రాతితో నిర్మించినవి కాదు, వేప కొయ్యలతో, పైగా వేప కొయ్యలతో ఉన్నవి ఇన్నేళ్ళు చెక్కు చెదరకుండా ఉండటం.
అవును. చెక్కతో. ఉండటం.
సో అది ఖచ్చితంగా మరి చెక్క అనేది ఎప్పుడైనా సరే నీళ్ళలో నాని ఇప్పుడు ప్రతి జ్యేష్ఠ పౌర్ణమికి స్నానం చేయించడం అనేది ఉంటుంది.
మామూలుగా అయితే పాడవుతాయండి? పాడవుతుంది. అయినప్పటికీ
పైగా 108 కలశాలతో చేస్తారు, ఏదో కొద్ది కొద్దిగా కాదు కదా.
పాపా.
అయినా అందుకే 15 రోజులు చీకట్లో ఉంచుతారు, ఎందుకంటే విడిగా పెడితే అది ఉబ్బుతుంది కదా.
ఓకే.
సో అంటే పైకి మటుకు వాళ్ళకి జలుబు అవి లేకుండా అని చెప్పడానికి, కానీ బట్ మామూలుగా చెప్పాలి అంటే కనుక ఖచ్చితంగా మళ్ళీ వాటి ఆకృతి చెడకుండా ఉండటం. సో ఆకృతి చెడకుండా ఉండటం కోసం చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. బట్ బయటికి చెప్పేది మటుకు ఇది ఉంటుంది కానీ బట్ వాళ్ళ ఆకృతి చెడిపోకటం అనేది. తర్వాత రెండోది మీరు గమనించినట్టయితే కనుక ఏదైనా సరే ఒక సోదర సోదరి యొక్క ప్రేమకి ప్రతీకగా కూడా ఈ మూడు ఉంటాయి మనకి.
రూపాలు ఉంటాయి. అవును.
అంటే మనం ఏ గుడి తీసుకున్నా కూడా సీత ఉంటే రాముడు ఉంటాడు, ఉంటారు, లేదా వాళ్ళ కొడుకులు కూతుర్లు ఉంటారు.
భార్యాభర్తలే ఉంటారు. ఉంటారు. ఉంటారు.
కానీ ఇక్కడ అలా కాదు కదా, సహోదరి సహోదరుడు, మరి సుభద్ర బలభద్ర సమేత జగన్నాథుడు.
సహోదరులు. <chuckles> అవును. అవును.
తర్వాత జగన్నాథుడు అనేవాడు ఏంటంటే ఈ యొక్క ఏవైతే విష్ణు, ప్రతి విష్ణువు కూడా భక్తుల పాలిట చాలా ఏమంటాం కరుణరసంగా ఉండేదైతే కనుక విష్ణుమూర్తి. అలాంటి విష్ణుమూర్తి మరి జగన్నాథ రూపంలో, అంటే జగన్నాథుడు అంటే ఏంటి, జగత్తుకి నాథుడు ఆయన జగన్నాథుడు.
నాథుడు.
సో అలాంటి జగన్నాథుడిని సేవించడానికి ఆదివార పుష్కర యోగం వచ్చింది.
వచ్చింది.
పైగా అది కూడా మనకి పుష్యమితో కలిసింది మహాశ్రేష్టమని కూడా పురాణ గ్రంథాల్లో చెప్పబడి ఉంది. నిర్ణయించింది అనుకోండి, ధర్మచింది అంటే అలాంటి వాటి అన్నింటిలో కూడా పుష్యమితో కలిసి వచ్చింది మరింత శ్రేష్టమని.
అవును. అయితే యాత్రకి ఖచ్చితంగా వెళ్ళాలి. జన్మకు ఒక్కసారైనా యాత్రను చూడాలి అంటారు.
అందుకే అసలు మామూలుగా ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నట్టు మీరు చెప్పినట్టు ఈ చార్ధామ, ఈ 4 ధామాలు ఎప్పుడైనా సరే ఖచ్చితంగా ఒకసారైనా వెళ్ళాలి.
ఒక్కటైనా చూడాలి అంటారు.
అది
కానీ ఇప్పుడు మరి వెళ్ళలేమండి, చూడట్లేదు. మరి ఎట్లా ఇంట్లో స్వామిని ఎలా కొలుచుకోవాలి అనంటే దానికి ఏమైనా మార్గం ఉందా?
అదిగా నేను ఇందాక ఇప్పుడు అదే మనం చెప్పబోతుంది. ఇప్పుడు ఏదైనా సరే అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఏదైనప్పటికీ కూడా ఓం నమో జగన్నాథ పతిత పావనాయ నమః, ఓం నమో జగన్నాథ పతిత పావనాయ నమః, ఇది వీలైన సార్లు చదువుకోవటం. ఆ తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ పులగాన్నం నివేదన చేయటం అనేది.
పులగా.
సో అలా నివేదన చేసి కూడా మన యొక్క భక్తి ప్రపత్తులను చాటుకోవచ్చు. ఇంకా అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఈ రకంగా పూజతో పాటు ఎలాగో మనకి ఇవాళ అన్ని మీడియాలో ఉన్నాయి కాబట్టి చూడొచ్చు, అది ఎలాగైనా చూస్తాం.
చూడొచ్చు ఎలాగో.
కానీ అది చూడటంతో పాటుగా అంటే ఆ రథయాత్రకు ముందుగానే మనం కూడా ఈ రకమైన పూజా విధానాలు పాటించి కూడా జగన్నాథ్ యొక్క కరుణ కటాక్ష వీక్షణాలు, కృపాకరణ వీక్షణాలకు కూడా మనం పాత్రలం కావచ్చు.
పాత్రలు అవ్వచ్చు.
రైట్.
అక్కడే కాదు, ఇక్కడ మన హైదరాబాద్ లో కూడా జగన్నాథ స్వామి ఆలయంలో చాలా వైభవంగా చేస్తారు.
మనకి బంజారా హిల్స్ ఇంచుమించు అది చాలా మటుకు వైభవంగా ఉంటుంది. తర్వాత ఇక్కడ బంజారా హిల్స్ అని కాదు, చాలా చోట్ల ఇప్పుడు ఏవైతే ఇలా
కృష్ణ ఆలయాలకి చేస్తారండి?
అంటే చాలా చోట్ల మీకు
ఉత్సవాల్లాగా ఏదైనా వస్తారేమో.
ఊరేగింపులు ఉంటాయి.
ఊరేగింపులు ఉంటాయి.
ప్రతి చాలా వాడకట్టుల్లో కూడా చాలా చోట్ల ఊరేగింపులు జరగటం అనేది ఆనవాయితీ.
అద్భుతం.
ముఖ్యంగా ఏవైతే ఈ పరిషత్తులు అనుకోండి, ముఖ్యంగా దేవాలయాలు కాకపోయినా ఇలా కొన్ని ప్రత్యేకమైన హిందూ సేవా సంస్థలు ఏవైతే ఉంటాయో వాళ్ళైనా కనీసం నిర్వహిస్తూ ఉంటారు.
వాళ్ళు చేస్తుంటారు.
అది అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది.
ఇస్కాన్ లో కూడా చాలా విశేషంగా జరుగుతుంది. ఇంకా అసలు మాటల్లో చెప్పలేము.
సో అది నందిఘోషమో కానీ ఆ ఉత్సవం పేరు మనది జనఘోష.
జన <laughs> అద్భుతం.
సో సో ఈ
కృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం ఉంటే ఇంకా మనకి లోటు అంటూ ఏది ఉండదు. ఆయన తీర్చనటువంటి కోరికే ఉండదు, ఉండనటువంటి.
అంతేగా, రైట్. అది కాక పైగా ఏంటంటే ఇప్పుడు ఒక శివుడు అనుకున్నా ఇంకోటి అనుకున్నా మనం కొద్దిగా భయపడతామేమో, కృష్ణుడు అంటే మన ఇంట్లో వాడు అనిపిస్తుంది.
ఇంట్లో వాడు మన పిల్లవాడు అనిపిస్తుంది.
అందుకే ఇప్పుడు మనం మిగతా దేవుళ్ళు గౌరవించగలుగుతా, శ్రీకృష్ణుడు కన్నయ్య అంటే ఏ రకంగా అయినా పలకగలిగే ఏదైనా సౌలభ్యం ఉంది అంటే కనుక శ్రీకృష్ణుడే.
కన్నయ్య అంటాం. అవును, కృష్ణుడు మాత్రమే, శ్రీకృష్ణుడు.
సో అలా ఏ రకంగా ఇంకా దేవుణ్ణి ఆరాధించలేము మనం. అందుకని ఖచ్చితంగా కృష్ణుడు కృష్ణుడే.
కృష్ణుడు ఖచ్చితంగా కృష్ణుడే.
అది ఆ నిజంగా ఎవరైతే శ్రీకృష్ణుడిని ఆరాధించకుండా వాళ్ళ జీవితాలు ముగుస్తాయి వాళ్ళు నికృష్టులు.
కృష్ణానుగ్రహం పరిపూర్ణంగా అందరికీ ఉండాలి. నిజమే, వ్యర్థం ఆ జీవితం.
అదే అదే
అంటే హైందవంలో ఉండి కూడా స్వామిని ఆరాధించకపోవడం అంటే వ్యర్థమే ఆ జీవితం.
అంతేగా. కనుక
దానికి ఇంకా అర్థం పర్థం లేనటువంటి జీవితం. ఎనీవేస్, కృష్ణానుగ్రహం ఉండాలి కదా, ఆయన్ని ఆరాధించాలంటే కూడా ఆయనకు అనుగ్రహం ఉండాలి.
అందుకే సేవ చేస్తారు. రైట్, అంతే ఉండాలి. రైట్,
<laughs> ఎనీవేస్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అటు కృష్ణుడి గురించి చక్కటి విషయాలు చెప్పారు. అలాగే పుష్యార్క యోగం కాబట్టి ఆ రోజుని ఎలా వినియోగించుకోవచ్చు అనేది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే ఇంకొక ప్రశ్న అండి, ఇట్లా యోగవంతమైనటువంటి రోజుల్లో బంగారం, వెండి లేకపోతే వాహనాలు ఇవి కొనుగోలు చేసుకుంటే మంచిది అని అంటారు.
చెప్పండి. అవును,
మరి రోజంతా ఉంది, డే మొత్తం పుష్యార్క యోగం ఉంది, పూర్తిగా ఉంది,
ఈసారి పుష్యమి పూర్తిగా రోజంతా రావటం అనేది కూడా చాలా సంతోషకరమైన విషయం.
కొనుక్కోవచ్చా మరి?
కనుక ఖచ్చితంగా కొనుక్కోవచ్చు. కాకపోతే మనకేంటంటే వాహనాలు ఇలాంటివి మనం చెప్పలేము, ఎందుకంటే ఆదివారం అయింది కాబట్టి.
ఉంటాయి. అయ్యో, బిజినెస్ కావాలి అనుకుంటే ఓపెన్, <laughs> చక్కగా బిజినెస్ అవుతుంది కాబట్టి.
సో కాదు, మనం అందిద్దాం ఆదివారం తెరిచి కూర్చోండి ఈసారి అని.
అయితే ఇక
ఖచ్చితంగా చాలా మంచిదండి. ఎందుకంటే మనకి ముఖ్యంగా ఏంటంటే ఈ వాహనాలకి అధిపతి శని అవుతాడు. శనికి యొక్క మన పుష్యమికి అధిపతి అంటే గురుడు, అది వేరే విషయం అనుకోండి.
పుష్యమి నక్షత్రం,
బట్ మనకి పుష్యమి అనేది శని నక్షత్రం.
శని నక్షత్రం కదా,
సో ఖచ్చితంగా ఏమైనా సరే లోహాలు అనుకోండి, వాహనాలు అనుకోండి, ఆభరణాలు అనుకోండి, ఏవి తీసుకున్నప్పటికీ కూడా అది మంచి తప్ప చెడు కాదు. ఖచ్చితంగా తప్పకుండా మంచి తప్ప చెడు కాదు.
వృద్ధి చెందుతుంది అని కూడా అంటారు. ఇంకప్పుడు మన నక్షత్రాలతో ఇంకేం సంబంధం లేదు,
సాధారణంగా ఇలాంటి వాడికి ఎప్పుడు కూడా మన నక్షత్రాలతో సంబంధం విడిగా మీకు కావాలనుకున్నప్పుడు చూడాలి తప్ప, ఇలాంటివి ఏమైనా కలిసి వచ్చినప్పుడు ఒక శ్రీరామనవమి నాడు, ఉగాది నాడు ఇలా కందాము అనుకున్నప్పుడు అప్పుడు మనం నక్షత్రాలను పాటించగల.
మన నక్షత్రాలతో సంబంధం. అవును,
అనుకోకుండా మన నక్షత్రానికి చేరువుగా వస్తే ఇంకా అదృష్టం.
ఇంకా అదృష్టం. అసలు అయితే పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అవసరం లేదు.
ఎట్టి పరిస్థితుల్లో భయపడాల్సిన అవసరం కూడా లేదు.
ఒకవేళ మీరు ప్లాన్ ఉంది కొనుక్కోవాలనుకుంటున్న వాహనం, మంచిగా 7వ తారీఖు సండే చక్కగా కొనుక్కోవచ్చు, బంగారం కొనుక్కోవచ్చు, విలువైన వస్తువులు కొనుక్కోవచ్చు, చక్కగా కొనుక్కోండి.
తప్పకుండా కొత్త కొత్త వాటికి ఏమైనా సంతకాలు పెట్టాలన్నా పెట్టచ్చు, ఇవ్వటం అలాంటివి.
రైట్ అండి, thank you so. పెట్టచ్చు, ఏదైనా ఇంటికి అడ్వాన్స్ ఇవ్వటం ఇట్లాంటివి కూడా.
రైట్,
అద్భుతం, అద్భుతం, చాలా అద్భుతమైనటువంటి రోజు, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
రైట్, thank you.
కృతజ్ఞతలండి, నమస్కారం.